పాలకుర్తి పక్కన నాంచారి మడూరుకు మా బావోళ్ళ ఊర్లో దుర్గమ్మ పండుగ చేస్తుంటే అక్కడికి రావడం జరిగింది. ఇక అదే విషయంలో టైంపాస్కి ఇట్లా మా బావ మమ్మల్ని తాళ్ళలో తీసుకొచ్చిండు. ఇక్కడ తీసుకొస్తే తాటికల్లు అద్భుతంగా ఉంటుంది, మనకు తెలుసు, మీకు కూడా తెలుసు ఈ తాటికల్లు ఎట్లుంటుందో. ఇక తాటికల్లు కోసం గౌన్లైన తాడెక్కిన తర్వాత టైంపాస్ కోసం చూస్తే ఇక్కడ ఒక ఈత చెట్టు ఉన్నది. ఈత ఈత చెట్టు చూడగానే ఈత పళ్ళు రాలి ఉన్నాయి. ఈత పళ్ళు ఏరుకుంటూ ఏరుకుంటూ జమ చేస్తూ తింటూ ఉంటే అద్భుతమైన టేస్ట్, అద్భుతమైన రుచి ఉండి. ఇది మీకు కూడా పల్లెటూరు వాసులకు చాలామంది తెలుసు. ఇగో చూడండి, ఈత పళ్ళు ఎత్తుకుంటున్నాను నేను. అవన్నీ చూడంగా చూడంగా జమ చేయంగా ఇగో ఇన్ని ఈత పళ్ళు అయినాయి.
ఈ పండ్లు మీకు తెలుసా?
ఎంత బాగున్నాయో చూసారా? మీరు కూడా తినే ఉంటారు.
ఈ పండ్లు ఇవి ఖచ్చితంగా పల్లెటూరు వాసులకు, పల్లెటూరు ప్రజలకు, పల్లెటూరు వాళ్ళకే తెలుసు.
తినకుంటే ఈ మధ్యలో పల్లెటూరులోకి వస్తే మాత్రం ఇప్పుడు ఈత పండ్ల సీజన్, ఆ పండ్లు కూడా చూసుకొని తినండి.
దీన్ని అంటారు కదా ఈత పళ్ళు అంటారు. ఇవి పెద్ద ఈత పండ్లు. దీనికన్నా ఇంకొక చిన్న సైజులో కూడా ఉంటాయి. వాటిని చిన్న ఈత పళ్ళు బ్లాక్ కలర్లో ఉంటాయి. ఈ ఈత పండ్లు ఇవి ఏంటంటే ఖర్జూర టైపు పండ్లు అన్నట్టు. మనకు పల్లెటూర్లలో మనకు ఎక్కడంటే ఇసుక గట్లు, మొరం గట్ల మీద ఈ తాళ్ళల్లో అక్కడిక్కడ బాగా మొలుస్తూ ఉంటాయి. ఈ పండ్లు ఇష్టంగా నేను చిన్నప్పుడు తిన్నా, మరి మీరు కూడా తిన్నారో లేదో ఒకసారి చూసుకోండి. ఖచ్చితంగా ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఈ మడూరు అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రేపు ఎల్లుండి అవలేని ఒక మూడు రోజుల పాటు ఇక్కడ దుర్గమ్మ పండగ చేస్తే మా బావగారు మమ్మల్ని ఆహ్వానిస్తే ఆ ఊరికి వచ్చినాం. ప్రస్తుతానికి ఇక్కడ తాళ్ళల్లో కళ్ళు తాగదామని వచ్చినాం. ఆ కళ్ళు తాగడానికి చూడడానికి వస్తేనే ఇక్కడ ప్రజెంట్ ఒక ఈత చెట్టు కనబడ్డది. ఆ ఈత చెట్టుకు ఈ గాలికి వచ్చి రాలుతూ ఉంటాయి పండ్లు ఇవి. First green colour, green colour తర్వాత మళ్ళీ ఇవి ఎల్లో కలర్ పసుపు రంగులోకి మారుతాయి. పసుపు రంగు తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ కలరు పండ్లు ఇవి అయితే ఈ పండ్లు అయితే అన్నట్టు చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. దీన్ని కూడా ఎప్పుడైనా మీ పల్లెటూరులో వెళ్ళినప్పుడు మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి, చాలా అద్భుతమైంది. హెల్త్కి కూడా చాలా మంచి పండు ఇది. ఖర్జూర పండ్ల లాగానే ఉంటుంది. ఇగో ఇది దాని చెట్టు చూస్తే మన ఖర్జూర చెట్టు లాగానే కనిపిస్తుంది చూడండి. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మల్ని కూడా అవి నేను తింటున్నాను.
వస్తుందా మంచిగా ఇలా కనబడుతుందా?
కనబడుతున్నావు.
ఇగో రబ్బా చేతులు అందరి అయిపోయినాయా? ఇగో ఇది నాది, చెప్తా నేనండి. ఇది నాది, ఇది వాజుది, ఇది రజ్జపప్పుది, ఇది రేమన్ మామ. ఒకటే రేపు రేపు ఇస్తాం. ఇక ఇప్పుడు సాయంత్రం ఇస్తారు కదా. ఒకటి ఆయన ఇచ్చిండు, సాయంత్రం మనకి ఇస్తానండి. మంచిగా ఉన్నాడు పాపం కమలా.
బాబా ఫ్రెండ్ అంటారు.
ఆహా, చాచా చాచా
మీ చిచ్చిచ్చిండ్రా?
మా మీ ఇద్దరిని మాట్లాడొద్దంటే ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాలి మీ ఇద్దరికి?
ఏంది?
మామూ
నీ వెనకాలది ఎవరిది?
అబ్బుది అబ్బుది.
నీ వెనకాలది నై. మామ మామ वो भी अश्विन का
నువ్వేనా?
ఎంత మరి పెట్టుకుంది పిల్ల?
पीछे का ऐसा
ఎంత ముందగా పెట్టుకుంది అది ఇబ్బంది
ఇప్పిందా ఇప్పందా?
ఇబ్బంది.
తీయలైంది దాన్ని.
అశ్విన్ నీకు రెండా చీటన్ చెయ్యొద్దు.
ఏయ్,
इसको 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 तो चार.
చారు
ఎట్లయినా సాయంత్రం అబ్బు తెచ్చారు తిను.
అదే इसको చారు
ఏ అమరేష్ ఆరోగ్యం నాకు తెచ్చిచ్చింది అది.
మేకు भी దోయిచే.
రెండా నీకు छोटा तुम्हारा कितना मेरा एक ही.
ఏ చేయి కోసుకున్నావు మెల్లగా. మేరా దో.
డాడీ ఏం డాడీ సమానంగా వంచలేరు మీరు.
అమ్మా
నువ్వు లేచే నిద్రకి
ఇద్దరికి
నాకు నోరు చక్కగా రాదు.
Good job.
Right. ఇక నేను కూడా ఒకటి తింటాను.
మా మామ కూడా తింటాడు. ఇప్పుడు చూడండి,
ముంజలంటే ఇలా ఉంటాయి.
ప్రాణం ఇస్తాడు ముందు. एक बार चाकू दिए. ओ मामू,
ఇంట్లో అన్నారు మేము చెప్తామండి. దీంట్లో.
బాగాలేదు కదా.
అది కాదురా, పొట్టు తీసిస్తాను పైన
ओ मामू, अब चाके
తింటరా భయ్.
పోయి రెండు ముందట వస్తే కూడా మేము ఇన్ని పడుతుందా?
అబద్ధాలు ఆడద్దు.
అబద్ధాలు ఆడితే దేవుడు శిక్ష.
తీరా ఏ అంత మంచి కూడా ఏళ్ళతో గిచ్చి తిను నువ్వు, అటు రాదు నీకు అది. ఓ అటు రాదు, ఏళ్ళతో గిచ్చి తినాలి అది.
అయ్యో అయ్యో అయ్యో, मैं कैसे खाया ये लो खाली
మేరా వేసుకుందాం.
ये लो खुद इसको तो चाరు. हाँ तीन दाल को तीन हाँ तीन बड़े बड़े खुद
వాటర్ సస్సని వెళ్తాయి. వెళ్ళలే
ఇప్పుడు నాకు వస్తుంది.
తీసినావారా? ఓ నడిపోడా
తీస్తుంటే ఆగడానికి రాదా?
అది కంటిన్యూ అవుతుంది, మన వాయిస్ కూడా వస్తాను.
తీస్తానా? కంటిన్యూ అవుతుందా అది చెప్పు నాకు. వాయిస్ వస్తే ఏం కాదురా, కొన్ని ఒరిజినల్ వాయిస్ కదా, పట్టినేస్తారు ఏం కాదు.
మా అల్లాదిన్ భయ్య కూడా వచ్చిండు తినడానికి.
ఇంకా ఆ గౌన్లైనా మంచోడు ఉన్నాడు అమ్మ,
వీడియోలు ఉర్రకు.
ఆయననే పీరీ లేపుతా టీవీలే, భలే మంచోడు.
మాము మాము మాము
పోతాను నాలుగు రోజులు మంచి కలిపి ఆయనకన్నా
ఇది తింటావా?
క్రీమే.
ఓ మాము
ఇవి ప్రీమే నైట్ నువ్వు దాపియాలి అసలు కళ్ళు మీ ఊరికి వచ్చిన చెప్పినా నువ్వు దాపిస్తాను.
వాడు నేను అనలే.
मैं बोला
కళ్ళు తాపిస్తావా మామకి?
అరే టూ డే టూ పోలేనా?
मैं इसको बोली बोल की పెద్దవారు మళ్ళా
నువ్వు మర్యాద చేస్తావు, పెద్దోడు ఎవర్రా ఊరికి ఇప్పుడు నువ్వే.
बोला ना तू मैं मदीना मैं जब बोला मामू पैसा कैसा होता है बोल को बोली।
నాని మస్తు కొంచెం తొరుకు
తూర్పు
తొరుకు బాగా నువ్వు కొంచెం కొర్రు నాన్న. అమ్మో రారా, నాకు లేవు శాత.
వీళ్ళ దారి వీళ్ళకి అక్క అవుతుంది, మా అమ్మ అక్క అవుతుంది వీళ్ళ దారి. బాగా పెద్దమ్మ. వీళ్ళ దారి వీళ్ళకు అండడంగా ఇచ్చింది. ఇంట్లో అన్ని తెచ్చిండ్రు ఊరికి వచ్చినప్పుడు. నేను కప్పుకుంటాను, నువ్వేమనుకో.
వీడు
నేను ఎప్పుడు ఖర్చు పెట్టాలో అప్పుడు
వీడు కూర్చోబెట్టి వీడు కూడబెట్టిన పైసా అంతా ఎవడో ఎత్తుకపోతాడు చూడు పెద్ద వేరు.
నా దగ్గర టూ థౌజండ్ లెక్క అవుతుంది చూడు. నేను నీ దగ్గర నుంచే చూస్తా, ఎందుకంటే నువ్వే ఉంటావు ఇంట్లో.